Hi, this is Sumalatha Kasoju. Welcome my channel. ఈ mango సీజన్ వచ్చిందంటే చాలు మామిడికాయతో మనం చేసే వెరైటీలు ఏమన్నా తక్కువనా? అందులో మామిడికాయ మటన్ ఇంకా బాగుంటుంది. అయితే ముందు మనము మామిడికాయ మటన్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందు గరం మసాలా, లవంగా, ఇలాచీ, పట్టా, సాజీరా, కొన్ని మిరియాలు, ఒక నల్ల ఇలాచీ పెద్దది, ఇవి తీసేసుకోవాలి. తర్వాత నూనె పోసుకొని నూనె కాగిన తర్వాత ఈ గరం మసాలా మొత్తం వేసిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా వేసి వేయించుకోవాలి. ఇవి మంచిగా ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగిన తర్వాత మంచి ఒక స్పూన్ నిండా అల్లం వెల్లుల్లి వేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి, ఈ ఉల్లిపాయలు ప అన్నీ మంచిగా వేగుతున్నప్పుడు పసుపు కూడా వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా వేగిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న కూరను మంచి వాటర్ లేకుండా చక్కగా గట్టిగా ఇట్లా అని మంచిగా అందులో వేసేసేయాలన్నమాట. ఇలా అన్నీ మంచిగా వేగుతున్నప్పుడు, అన్నీ వేగిన తర్వాత ఇందులో వాటర్ ఊరుతుంది. అందుకే మనము ఒక్క విజిల్ పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా ఇంకా మంచిగా ఆ మటన్ ఇంకా మంచి తొందరగా ఉడకడానికి అవకాశం ఉంటుంది. అలా ఒక విజిల్ పెట్టిన తర్వాత మనం కారం వేసుకోవాలి. కారము ఉప్పు వేసుకొని ఒక చిన్న మంట మీద ఆ ఉప్పు కారము ఆ మటన్కి మంచిగా పట్టేటట్టు ఒక మూత పెట్టి మంచిగా మగ్గనివ్వాలి. ఆ ఉప్పు కారము ఆ ముక్కకు మంచిగా పట్టి అవి మంచిగా పీల్చుకున్న తర్వాత మనము దీనికి తగినంత ఉడకడానికి సరిపడా నీళ్లు పోయాలన్నమాట. ఈ మటన్ మంచిగా ఉడికింది అని మనము ఒక మూడు నాలుగు విజిల్లు పెట్టినాక ఉడికిన తర్వాత కొబ్బరి, గసాలు, ధనియాలు, జీరా ఇవన్నీ వేయించిన పౌడర్ మనం ఒక మూడు స్పూన్లు వేసుకోవాలి. అలా ఒక మూడు చెంచాల ఆ పొడి వేసుకొని కలిపిన తర్వాత మనము ఈ మామిడికాయ తొక్క తీసుకొని మంచి ముక్కలు కట్ చేసి పెట్టేసుకోవాలి. మా ఇంట్లో కొంచెం పులుపు తక్కువ తింటారు కనుక నేను ఒక సగం మామిడికాయ వేసాను. పులుపు మీరు బాగానే తినే వాళ్ళైతే మంచిగా వేసుకోవచ్చు. సూపర్ టేస్ట్ ఉంటుంది. బగారన్నానికి అయితే ఇంకా బాగుంటుంది. Thank you watching. Please like, share, subscribe my channel.